సృష్టి కారణము. ఎరుకను కలలోపలనే నరుదెంచితి మీరలట్లే ఎరుదెంచితిరి. ఎరుక జన నేను మీరలు ఎరుకతో జను వారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి నెరిగి వరకు. గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే ఎరుకానే కలజోలి ఎరిగున్న నిల్వదన్ చెరిగేటి కొరకు గ్రంథము చేస్తి నెరిగి వరకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం సభా విజ్ఞాపన ప్రకరణంలో ఈరోజు 5వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బయలును ఉండదూసినటువంటి ఎరుక, ఆ ఎరిగినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది ఏ కాలమందును నిలువదు అనే విషయాన్ని దృఢం చేసేందుకై నేను ఈ కందార్థాల్ని రచించాను అని తెలియచేసి, ఇక అది నిల్వదు అని దృఢం చేసి ఈ కందార్థంలో ఏం చెప్తున్నారంటే, అయలారా, ఎరుకను కలలోపల నేనరుదించితి మీరట్ల ఎరుదించితిరి ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి నెరిగి ఈ వరకు. అయలారా, మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. నేను ఈ గ్రంథాన్ని ఎలా చేశాను అనేటువంటి విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తాను. నేను మీరు ఎరిగేటందుకై చేయవలసి వచ్చినది ఇది. అయితే నేను ఎరిగి చేశాను దీన్ని. ఈ వరకు ఇంతకు పూర్వము మద్గురుదేవులైనటువంటి పరశురామ సీతారాముల ద్వారా నేను ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో దానినే ఈ గ్రంథ రూపంగా మీ ముందుంచుతున్నాను.
ఎందుకంటే నేను మీరు ఎలా వచ్చాము అనేటువంటి విషయం నాకు తెలుసు. ఎలా వచ్చాం? ఎరుకను కలలోపల నేను అరుదించితి. నేను ఎలా వచ్చాను? ఈ ఎరుక అనేటువంటి కలలో వచ్చాను నేను. ఈ ఎరుక అనబడేటువంటిది దీన్ని అందరూ కూడా, మీరందరూ ఇక్కడ ఉన్న సభలో వారందరూ కూడా ఈ విషయాన్ని మీకు దృఢం చేసేందుకు చెప్తున్నాను. ఎలా అంటే, ఈ మూలం లేని గుర్తు ఏదైతే ఉన్నదో అదే ఎరుక, అదే పాదు. దానిని మీరు దానికి ఎన్నో పేర్లు పెట్టారు. ఆత్మ అన్నారు, పరమాత్మ అన్నారు, సచ్చిదానందం అన్నారు, ఎన్నో పేర్లు పెట్టారు. నేను దానిని ఏమంటున్నాను? మూలము లేని గుర్తు అంటున్నాను. ఆ మూలము లేని దానిలో, ఆ మూలము లేనటువంటి కల లోపల మనం వచ్చాం. నేను వచ్చాను, అలానే మీరు వచ్చారు. కానీ అది మీకు, మీరు కలలోని వారు ఇప్పటి వరకు. కలలో వాస్తవమే. ఎప్పుడు అవాస్తవం అవుతుంది? అది మేల్కలో అవాస్తవము అవుతుంది. కలలో మాత్రము కల వాస్తవమే. అందుకే ఎరుకను కలలోపల నేను అరుదించితి. నేను ఎలా వచ్చాను? ఎరుకనే కలలో నుంచి వచ్చాను. నాకు అది కళని నేను దాన్ని కాంచాను. ఎందుకని? మద్గురుదేవుల దయతో నేను మేల్కొన్నాను కాబట్టి అది కళ అనేటువంటి దృఢత్వం నాకున్నది. అయితే మీరు ఎలా వచ్చారు? మీరట్లా అరుదించితిరి. మీరు కూడా తద్విధానంగానే మీరు అదే విధముగా వచ్చారు. అరుదించితిరి ఈ ఎరుక జన. ఈ ఎరుక అనేటువంటి కళ ఏదైతే ఉన్నదో అది లేనిదనుకో, అది పోయినదనుకో, అది లేనిదని దృఢమైనదనుకో, గురు మేల్క కలిగినదనుకో. ఎరుక జన ఎరుక పోయిన పిమ్మట నేను మీరలు ఎరుకతో జనువారమనుచు. నేను మీరు దేంతో వెళ్ళిపోతాం? ఆ కళతోనే పోతాం, ఆ ఎరుకతోనే వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోతామంటే లేకనే ఉంటాం, అంటే మేల్కలో ఉంటాం. ఎరుకతో జనిన తరువాత ఇక ఎరుకేమున్నది? లేదు. ఉన్నది ఉన్నట్లుగా నిర్ణయమైన తరువాత లేం కదా. ఎరుకతో జనువారమనుచు ఎరిగేటి కొరకు ఈ విషయాన్ని మీకు తెలియజేసేందుకు, తెలిపేందుకు, మీకు ఎరిగించేందుకై గ్రంథం చేశాను. గ్రంథము చేసి నెరిగి ఈ వరకు గ్రంథము చేశాను. ఎలా ఎరిగి ఈ వరకు, ఇంతకు మునుపు దీనిని ఎరిగి నేను చేశానయ్యా. ఇప్పుడు కూడా నేను ఆ స్థితిలో ఉండే మీతో అంటూ ఉన్నానయ్యా. కావున గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే, ఓ నరులారా, మీకు కావలసినది ఏంది? గురుబోధ అనేటువంటి మేల్క. లేకపోతే ఆ కళ మేల్కొన పడదు. అది మేల్కొనాలంటే ఏం కావాలి? కళ మేల్కొనాలంటే గురుబోధ అనేటువంటి మేల్క కావాలి దానికి. ఆ మేలు ఎప్పుడైతే దర్శిస్తుందో అప్పుడు మేల్క వస్తుంది. అది కళ అని దృఢమవుతున్నది, అది కళ అని నిశ్చయం అవుతుంది. దానిని గాన నరులారా, దానిని గాన మీరు గాన స్వీకరించినట్లయితే, దానిని గ్రహించినట్లయితే ఎరుకానే కలజోలి నెరిగున్న నిల్వదం చెరిగేటి కొరకు. ఇక ఎరుకనే ఆ కళ ఏదైతే ఉన్నదో దాని జోలి ఎరిగినట్లయితే, అది ఎలాంటిదో ఎరిగినట్లయితే, కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం అనేటువంటి దృఢత్వం ఉన్నట్లయితే గురుదయతో ఇక నిల్వదు అని ఎరిగేటి కొరకు గ్రంథము చేసి నెరిగి ఈ వరకు. ఇక కలజోలి ఉండదు. ఎప్పుడు ఉండదు? గురుబోధనే మేల్కగాన మీరుగాన స్వీకరించినట్లయితే, గురుబోధనే మేల్క మీరు పొందినట్లయితే ఇక ఈ కళ అనేటువంటి జోలి ఇక లేదయ్యా. ఆ ఉద్దేశంతో ఆ విధంగా మద్గురుదేవుని కృపతో రచించాను గ్రంథము చేసి నెరిగి ఈ వరకు. ఇంతకు మునుపు నేను దీన్ని మద్గురుదేవునితో ద్వారా ఎరిగి ఆశాంతము గ్రహించి ఈ గ్రంథాన్ని రచించాను అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 5వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను మీ గురుదేవుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.